జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 942వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు కోటి బ్రహ్మాది సంసేవ్య. కోటి బ్రహ్మ ఆది సంసేవ్య, ఇది నామం. చాలా స్పష్టంగా మనకు అర్థమైపోతూనే ఉంది కదండి. కోటి అంటే పదులు, వందలు, వేలు, లక్షలు, తర్వాత కోట్లు. కోటి బ్రహ్మాది, బ్రహ్మ మొదలైనటువంటి వారు అని ఒక అర్థం. కోటి అంటే వర్గము అని ఒక అర్థం. అంటే ఇరు కోటి అంటే ఇరు వర్గాల వారు అని అర్థం అనమాట. అంటే కోటి అనేటటువంటిది ఒక వర్గము అని తెలియజేస్తుంది. రెండు రకాలుగా కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే చాలామంది దేవతలు ఉన్నారు కదా. ముక్కోటి దేవతలు ఒకటైనారు అని పాట తెలుసు కదా మనకి. అంటే 33 కోట్ల మంది దేవతలు అంటే ఏంటనుకుంటున్నారు జనరల్గా? అక్కడ కోటి అనేటటువంటి శబ్దం పదులు, వందలు, లక్షలు, కోట్లు అది కాదు. అక్కడ అర్థం ఏంటంటే వర్గము. అంటే 33 కోట్ల అనే ఆ వర్గాలకు చెందినటువంటి దేవతలందరూ కూడా ఉన్నారనమాట. ఎవరు? అశ్వినీదేవ్, మొదటి నుంచి చెప్పుకుందాం. ఎవరు? అష్టవసువులు 8 మంది. అంటే అష్ట వసువులు 8 ప్రకారాలుగా ఉన్నారనమాట వాళ్ళు, ఒక కేటగిరీ. తర్వాత ఏకాదశ రుద్రులు 11 మంది. ఆ తర్వాత అశ్విని దేవతలు 2, ద్వాదశ ఆదిత్యులు 12 మంది. మొత్తం 33. ద్వాదశ ఆదిత్యులు 12, ఏకాదశ రుద్రులు 23, అష్ట వసువులు 31, అశ్విని దేవతలు 2, మొత్తం 33 దేవతలు. దీన్నే మనం ముక్కోటి దేవతలు, ముక్కోటి దేవతలు అంటుంటాం. అంటే ఇక ఎంతమంది ఈ గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, ఇంకా ఎంతమంది ఉన్నా అందరూ ఇందులోకి సబ్ కేటగిరీస్ అనమాట. ఇక మొత్తం అందరు దేవతలు వచ్చేసారనమాట మనకి ఇందులో. అలాగా అందరూ బ్రహ్మాది అంటే పరమాత్మ శ్రీమన్నారాయణుడు తప్ప మిగిలినటువంటి అందరూ కూడా ఇంకా బ్రహ్మ, రుద్ర, ఇంద్ర అందరి చేత కూడా సంసేవ్యాయై అంటే సేవించబడుతున్నటువంటి తల్లి అని అర్థం. ముందుగా ఓంకారం, చివరలో నమఃపదాన్ని జోడిస్తే ఓం బ్రహ్మరుద్ర ఓం కోటి బ్రహ్మాది సంసేవ్యాయై నమః.
అమ్మవారి యొక్క ఒక్కొక్క నామం ఒక్కొక్క రకమైనటువంటి అమ్మవారి యొక్క శక్తిని తెలియజేస్తుంది. కోటి బ్రహ్మాది సంసేవ్య, అందరి చేత కూడా సేవింపబడేటటువంటి తల్లి. ఓం కోటి బ్రహ్మాది సంసేవ్యాయై నమః. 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 ఓం కోటి.